హలో అందరికీ, ఇవాళ అయితే మేము పాతకాలం గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాం. నాకు పాతకాలం గోంగూర పచ్చడి అనగానే అత్తమ్మ మన ఇంట్లో రోల్ లేదు కదా ఎలా చేస్తావు అని అంటే, మనము రోల్ లేకపోయినా కానీ ఈ స్టైల్లో చేస్తే నీకు రోటి పచ్చడిలాగే ఉంటుంది అని చెప్పింది. ఇంకా అది ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం చింతపండు, ఆనియన్స్, ఇంగువ, అలాగే ముందుగా నీట్గా ఒలిచిపెట్టుకున్న గోంగూర నేనైతే వాష్ చేసి పెట్టుకో ఉండాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాంటి గిన్నెని తీసుకొని మీరైతే ఎండుమిరపకాయలు ఆయిల్ వేసుకొని బాగా ఎండుమిరపకాయలను అయితే వేయించుకోవాలి. సో మీరు ఎండుమిరపకాయల బదులు కారం అన్నా వేసుకోవచ్చండి, బట్ కానీ అది నార్మల్ స్టైల్లో ఉంటుంది. ఇలా రోటి పచ్చడి స్టైల్లో కావాలంటే ఇలా ఎండుమిరపకాయలు వేసుకోండి. సో ఇక్కడ నేను పైన చూపిస్తున్నాను కదా, ఇలాంటి కాపర్ గిన్నెలు కానీ స్టీల్ గిన్నెలో కానీ చేసుకుంటే మనకి ఎనపడానికి రాదు, అలాగే రుచి కూడా ఉండదు. అందుకనే చెప్పింది ఇలాంటి గిన్నెల్లో చేసుకుంటేనే మనకి పాతకాలం స్టైల్లో వస్తుంది గోంగూర పచ్చడి అనేది. నేనైతే మొన్న ఒక ప్రావర్బ్ చదివానండి, కొంచెం కారం ఎక్కువైతే నాన్న ఎక్కువగా తింటాడు, అన్నీ టేస్ట్కి తగినట్టు ఉంటే పిల్లలు ఎక్కువగా తింటారు, ఉప్పు కారాలు కొంచెం తక్కువ ఉంటే పెద్దవాళ్ళు ఎక్కువగా తింటారు, అందరికీ అన్నీ పెట్టి అమ్మ మాత్రమే మిగిలింది ఎక్కువగా తింటుంది. నిజమే కదా ఆ ప్రావర్బ్ అయితే. సో ఇక్కడైతే ధనియాలు జీలకర్ర కూడా వేసేసుకొని వేయించేసుకుంటున్నాము. వేయించుకున్న తర్వాత మనమైతే దీన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాకే మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఎందుకనంటే వేడి మీద మెదగదు కాబట్టి చల్లార్చుకొనే మనమైతే దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునే ముందే కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అందుకనైతే కంపల్సరీ ఇంగువ అయితే వేసుకోండి. ఈ లోపల మనమైతే సేమ్ గిన్నెలోనే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకోవాలి. సో ఇక్కడ కొంచెం చింతపండు కూడా దాంట్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. కేవలం సిమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి మెత్తగా. అసలు గోంగూర పచ్చడిలో చింతపండు అవసరం లేదు కదా, ఎందుకు పెట్టారు, గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కదా అనుకుంటారు. బట్ కానీ గోంగూర అనేది ఒక్కొక్కసారి ఒగురుగా ఉంటుంది, ఒక్కొక్కసారి పుల్లగా ఉంటుంది. అందుకనైతే మనము కొంచెం చింతపండు పెట్టుకుంటే పై పులుపుకి బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మేము తీసుకున్న గోంగూర అయితే ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర అని రెండు ఉంటాయండి. మేమైతే ఎర్ర గోంగూర తీసుకున్నాము. మంచి లేత గోంగూర అయితే 10 to 15 మినిట్స్లో ఉడికిపోతుంది. కొంచెం ముదురుగా అలా ఉంటే ఒక 20 మినిట్స్ పైన పడుతుంది. సో సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ లోపలైతే మనము ముందుగా వేయించుకున్న వాటిని అయితే చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకున్నాము. గోంగూర కూడా ఉడికిపోయింది. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నది కూడా దీంట్లో వేసేసుకొని ముద్దకవంతో ఎనుపుకోవాలి. అల్యూమినియం గిన్నె తీసుకోవడానికి ఇదేనండి రీజను. మనం పాతకాలం గిన్నెలు కాబట్టి వీటిల్లో ఎనుపుకుంటే మంచి రుచి టేస్ట్ వస్తుంది. అలాగే స్టీల్ గిన్నెలో, కాపర్ గిన్నెలో ఎనుపుకుంటే మనకి రుచి ఉండదు, అలాగే బాగా ఎనగదండి. సో ఇక్కడైతే మనం ఆనియన్స్ కంపల్సరీ కదా, ఆనియన్స్ అనేది పచ్చళ్ళలోకి కంపల్సరీ వేసుకో ఉంటాం మేమైతే.
సో వెనుపుకునేటప్పుడే మనమైతే తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కానీ రా సాల్ట్ కానీ వేసుకోవచ్చు. అంతే, ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది కదా గోంగూర పచ్చడి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పేయండి. సో ఇంకా నేను వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అయితే గోంగూర పచ్చడి తినేసాను. సో దీంట్లో కాంబినేషన్ వచ్చేసరికి రొయ్యలు, అలాగే మనకి ఆమ్లెట్ చాలా బాగుంటుంది. Thank you for watching our videos. Bye bye.